నమస్తే ఫ్రెండ్స్, నా పేరు Thulasi Chandu. ఫ్రెండ్స్, ప్రధాని నరేంద్ర మోదీ పార్లమెంట్ లోకి వచ్చేటప్పుడు, అంటే గెలిచిన తర్వాత ఫస్ట్ టైం వచ్చినప్పుడు, మళ్ళీ మళ్ళీ గెలిచినప్పుడు ఎంట్రీ సీన్ ఉంటుంది కదా, అప్పుడు కానీ ఆయన సభల్లో కనిపించినప్పుడు కానీ, విదేశాల్లో వేదికల మీద కనిపించినప్పుడు కానీ, మన దేశంలో ఎలక్షన్స్ టైంలో బహిరంగ సభల్లో కనిపించినప్పుడు కానీ మనం కామన్ గా వినే మాట ఏంటి? అట్లా అందరూ మోదీ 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 అని అరుస్తూ ఉన్నప్పుడు మన కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఫీలింగ్ ఏమై ఉంటుంది? అయ్యో అందరూ మోదీ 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 అంటున్నారే, మోదీ అనకుండా వీళ్ళందరూ దేవుణ్ణి తలుచుకుని ఉంటే పాపం వీళ్ళందరూ స్వర్గానికి వెళ్ళే వాళ్ళేమో అని చెప్పి అమిత్ షా ఏమైనా బాధపడి ఉంటారా? అస్సలు అట్లా బాధపడే ఛాన్సే లేదు కదా. అందరూ మోదీ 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 అని అరుస్తుంటే మోదీ కంటే ఎక్కువగా అమిత్ షా ఒక అమితానందాన్ని పొందునుంటారు. మరి పార్లమెంట్ లో ప్రతిపక్షాలు అంబేడ్కర్ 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 అంటే మన హోంమంత్రికి ఎందుకు చికాకు? మోదీ మోదీ అన్నప్పుడు పొందిన అమితానందము అంబేడ్కర్ అంబేడ్కర్ అన్నప్పుడు ఎందుకు ఆగ్రహము చికాకుగా మారిపోయాయి? దాని అర్థం ఏంటి? నవంబర్ ఇరవై ఆరు రెండు వేల ఇరవై నాలుగు భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చి డెబ్బై ఐదేళ్లు పూర్తయిన చారిత్రక సందర్భం. ఈ సందర్భంగా దేశంలోని ప్రతి మనిషికి సమానత్వాన్నిచ్చే ఘనమైన రాజ్యాంగం రాసిన బాబాసాహెబ్ అంబేద్కర్ని పార్లమెంట్లో స్మరించుకోవాలి. అలా స్మరించుకోవడంలో అధికార పార్టీ అందరికంటే ముందుండాలి. ఎందుకంటే రాజ్యాంగం అమలు చేస్తాము అని చెప్పి రాజ్యాంగం మీద ప్రమాణం చేసి అధికారంలోకి వచ్చారు కాబట్టి. కానీ ఏం జరిగింది? అసలు స్మరించుకోవట్లేదు నేను చెప్పట్లేదు. రాజ్యాంగం మీద బాబాసాహెబ్ అంబేద్కర్ మీద చర్చ జరిగింది. కానీ ఆ చర్చ అప్పుడు ఏం జరిగింది? రాజ్యాంగం మీద మాట్లాడుకునే చర్చలో అంబేద్కర్ పేరు వినిపించడం కేంద్ర హోంమంత్రికి అత్యంత చికాకు పెట్టిన విషయం అయిపోయింది. ఆ చికాకులో నుంచే అంబేద్కర్ ఫ్యాషన్ అయిపోయాడు అని చెప్పి అంబేద్కర్ మీద మనసులో ఉండే అసలు అభిప్రాయాల్ని రాజ్యాంగం సాక్షిగా హోంమంత్రి అమిత్ షా బయటపెట్టేశారు.
अभी एक फैशन हो गया है, Ambedkar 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 Ambedkar. इतना नाम अगर भगवान का लेते तो सात जन्मों तक स्वर्ग मिल जाता।
ఈ డిసెంబర్ పదహారు పదిహేడు తేదీలో రెండు రోజుల పాటు రాజ్యసభలో రాజ్యాంగం మీద జరిగిన చర్చ అంబేద్కర్ను గౌరవించేదిగా కాకుండా అంబేద్కర్ను కించపరిచేదిగా, ఆయన పేరెత్తడమే పాపం అనేలాగా మారడం అనేది డెబ్బై ఐదేళ్ల రాజ్యాంగ స్వర్ణోత్సవాల్లో ఒక చీకటి అంకం. పైగా అంబేద్కర్ బదులు దేవుణ్ణి తలుచుకోండి స్వర్గానికి పోతారు అనేలా అనడము, ఆ రాజ్యాంగం ద్వారా ఏర్పడ్డ పార్లమెంట్లో నిలబడి రాజ్యాంగ ఫలాలతోనే హోంమంత్రి అయిన వ్యక్తి అలా అనడము అంటే అతనిలో రాజ్యాంగ స్ఫూర్తి ఉంది అనుకోవాలా, లేదా నిలువెల్లా మనుస్మృతిని నింపుకొని చట్టసభలోకి వచ్చారు అనుకోవాలా? అంబేద్కర్ మీద తన చికాకును ఇంత బహిరంగంగా వ్యక్తం చేసి ఒరిజినాలిటీని బయట పెట్టుకున్న కేంద్ర హోంమంత్రి అమిత్ షా నిరసనలు రావడంతో తన మాటల్ని కాంగ్రెస్ పార్టీ వక్రీకరించింది అని చెప్పారు. కానీ ఎక్కడా క్షమాపణలు చెప్పలేదు.
Ambedkar जी के लिए मेरी बात को तोड़ मरोड़ कर वो पेश कर रहे हैं।
అమిత్ షా వ్యాఖ్యల్ని కాంగ్రెస్ పార్టీ మాత్రమే తప్పుపట్టట్లేదు, దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున నిరసనలు వ్యక్తమవుతున్నాయి. అయినా సరే ఇప్పటికీ తన తప్పేంటో రియలైజ్ కాలేదు అమిత్ షా. తన వ్యాఖ్యల పట్ల పశ్చాత్తాపం ప్రకటించలేదు, బాబాసాహెబ్ అంబేద్కర్ కు క్షమాపణలు చెప్పలేదు.
అమిత్ షా క్షమాపణలు చెప్పకపోతే చెప్పించాల్సిన బాధ్యత ప్రధాని నరేంద్ర మోదీ మీద ఉంటుంది. కానీ మోదీ అంబేద్కర్కు కాకుండా అమిత్ షాకు పూర్తిగా మద్దతుగా నిలబడ్డారు. అమిత్ షాను వెనకేసుకొస్తున్నారు. పైగా అంబేద్కర్ పట్ల నా ప్రభుత్వానికి చాలా గౌరవం ఉంది అని చెప్పి వరుసపెట్టి ట్వీట్లు చేశారు. ఆ ట్వీట్లలో కాంగ్రెస్ పార్టీదే తప్పు అని చెప్పి తీవ్రంగా విమర్శించారు. అంబేద్కర్ను కించపరిచింది ముమ్మాటికి కాంగ్రెసే. నెహ్రూ, గాంధీ కుటుంబం అంబేద్కర్ను పదే పదే అవమానించింది. రెండు సార్లు ఎన్నికల్లో ఓడించారు వాళ్ళు. నెహ్రూ అంబేద్కర్కు వ్యతిరేకంగా ప్రచారం చేశారు. భారతరత్న ఇవ్వడానికి కాంగ్రెస్ ఒప్పుకోలేదు. ఆయన చిత్రపటాన్ని పార్లమెంట్ సెంట్రల్ హాల్లో ఏర్పాటు చేయనివ్వలేదు వాళ్ళు. మేము అంబేద్కర్ స్ఫూర్తితో పదేళ్లలో ఇరవై ఐదు కోట్ల మందిని పేదరికం నుంచి బయటపడేశాము. పేదలు, అణగారిన వర్గాల కోసం చాలా పథకాలు తెచ్చాము. అంబేద్కర్ స్మృతి స్థలమైన చైత్యభూమి వివాదాన్ని పరిష్కరించాము. అక్కడికి నేను స్వయంగా వెళ్లి ప్రార్థనలు చేశాను అని చెప్పి మోదీ చెప్పారు. ఢిల్లీలో అంబేద్కర్ చివరి రోజులు గడిపిన భవనాన్ని అందంగా మేము తీర్చిదిద్దాము. లండన్ లో ఆయన నివసించిన భవనాన్ని మా ప్రభుత్వం కొనుగోలు చేసింది. అంబేద్కర్ పట్ల మా భక్తి ప్రపత్తులు, గౌరవము తిరుగులేనివి అని ప్రధాని నరేంద్ర మోదీ అంబేద్కర్ ను అవమానించింది అమిత్ షా కాదు కాంగ్రెస్ పార్టీని అని చెప్పి మళ్ళీ మళ్ళీ చెప్పారు. ఇందులో మోదీ చెప్పిన స్మృతి స్థలం ప్రారంభోత్సవం సందర్భంగా మోదీ అన్న వ్యాఖ్యలు ఇవి. అంబేద్కర్ లేకపోతే నేను లేను, ప్రధాని అయ్యేవాన్నే కాదు, నేను ఇలా ఉన్నానంటే అంబేద్కరే కారణము అని చెప్పి అప్పుడు మోదీ అన్న వ్యాఖ్యలు కూడా ఇప్పుడు వైరల్ అవుతున్నాయి.
अगर बाबा साहब आंबेडकर न होते तो मैं यहां तक नहीं पहुंच पाता। बाबा साहब के भीतर वो परमात्मा का रूप था।
అంబేద్కర్ కోసం బీజేపీ ఇప్పుడు మోదీ చెప్పినవన్నీ చేసి ఉంటే ఖచ్చితంగా అంబేద్కర్ వారసులు హ్యాపీగా ఫీల్ అవ్వాలి కదా. ముఖ్యంగా అమిత్ షాను కాంగ్రెస్ పార్టీ లాగా అపార్థం చేసుకుని ఉండకూడదు కదా. ఒకసారి చూడండి, అంబేద్కర్ మనవడు మాజీ ఎంపీ వంచిత్ బహుజన్ అగాడి పార్టీ అధ్యక్షుడు అయిన ప్రకాష్ అంబేద్కర్ చేసిన ఎక్స్పోస్ట్ ఇది. అమిత్ షా వెంటనే రాజీనామా చేయండి, లేదంటే యాంటీ అంబేద్కర్ మైండ్ సెట్ కు వ్యతిరేకంగా మేము మళ్ళీ పోరాడాల్సి వస్తుంది అని చెప్పి ప్రకాష్ అంబేద్కర్ డిమాండ్ చేశారు. ఇలా అమిత్ షా రాజీనామా చేయడం కాదు కదా, కనీసం క్షమాపణలు కూడా చెప్పకపోవడంతో ప్రకాష్ అంబేద్కర్ ఈ వ్యాఖ్యలు బయటకు వచ్చిన మర్నాడు ముంబైలో వేల మందితో భారీ ఆందోళనను లీడ్ చేశారు. మోదీ, అమిత్ షా కాంగ్రెస్ పార్టీనే అంబేద్కర్ను అవమానించింది అని చెప్పి చేస్తున్న వ్యాఖ్యల మీద ప్రకాష్ అంబేద్కర్ రియాక్ట్ అయ్యారు.
मोदी, जे आर एस एसचे तुम्ही असणारे स्वयंसेवक आहात, महिला स्वयंसेवकांचा असणारा मोर्चा ज्या राज हाऊस बाबासाहेब या ठिकाणी राहत होते त्या ठिकाणी तुम्ही काढला की नाही असणारा सांगा.
ఆయన మరాఠీలో ఏమన్నారంటే, అవును కాంగ్రెస్ వాళ్ళు అంబేద్కర్ను అవమానించారు, మరి మీ ఆర్ఎస్ఎస్ ఏం చేసింది అంబేద్కర్కు? హిందూ కోడ్ బిల్ ద్వారా మహిళల హక్కుల కోసం అంబేద్కర్ ఫైట్ చేస్తున్న టైంలో అంబేద్కర్ను అడ్డుకోవడానికి ఆయన ఇంటికి ఆర్ఎస్ఎస్ తన మహిళా కార్యకర్తల్ని పంపింది. అలా ఒకరోజు కాదు, వరుసగా ఐదు రోజుల పాటు ఆర్ఎస్ఎస్ మహిళలు అంబేద్కర్ ఇంటి ముందు ఆందోళన చేశారు. ఆయన తేవాలనుకుంటున్న హిందూ కోడ్ బిల్లు ఆపడానికి ఆయన్ని అడ్డుకున్నారు. కాబట్టి మీరు తప్పు చేసిన వాళ్ళే అనేది ప్రకాష్ అంబేద్కర్ స్పందన. అంబేద్కర్ మనవడు చేస్తున్న విమర్శలకు ప్రధాని నరేంద్ర మోదీ ఏం సమాధానం చెప్తారు?
నిజానికి మోదీ చెప్పినట్లు అంబేడ్కర్ చిత్రపటాన్ని సెంట్రల్ హాల్లో పెట్టింది కానీ భారతరత్న ప్రకటించింది కానీ బీజేపీ కాదు, కాంగ్రెస్ పార్టీ అసలే కాదు. నైన్టీన్ ఎయిటీ నైన్లో కాంగ్రెస్ పాలనకు వ్యతిరేకంగా అనేక పార్టీల మద్దతుతో విపి సింగ్ ప్రధానిగా ఏర్పడ్డ నేషనల్ ఫ్రంట్ గవర్నమెంట్ నైన్టీన్ నైన్టీలో అంబేద్కర్కు భారతరత్న ప్రకటించింది. అదే విపి సింగ్ గవర్నమెంటే పార్లమెంటు సెంట్రల్ హాల్లో అంబేద్కర్ చిత్రపటాన్ని కూడా ఏర్పాటు చేయించింది. బీజేపీ, కాంగ్రెస్ ఈ రెండు పార్టీలు కూడా అంబేద్కర్ని మొదటి నుంచి ఇష్టపడలేదు. అఫ్ కోర్స్ బీజేపీ లేట్గా వచ్చిన పార్టీ అయి ఉండొచ్చు, కానీ జనసంఘ్ ముందు నుంచి ఉన్నింది కదా. సో వాళ్ళేమీ ఇష్టపడలేదు, దగ్గరికి తీయలేదు, ప్రోత్సహించలేదు. నెహ్రూ ప్రభుత్వము తన అర్హతకు తగినట్లు తన సేవల్ని ఉపయోగించుకోవట్లేదు అనే బాధతో హిందూ కోడ్ బిల్లు విషయంలో తీవ్ర మనస్తాపానికి గురైన మన దేశ తొలి న్యాయశాఖ మంత్రి Ambedkar nineteen fifty one October పదిన తన పదవికి రాజీనామా చేశారు. తన రాజీనామాకు దారితీసిన పరిస్థితుల్ని క్షుణ్ణంగా వివరిస్తూ పార్లమెంటుకి అంబేద్కర్ ఒక లెటర్ రాశారు. అప్పటి అంబేద్కర్ లెటరు ఇప్పటికీ మన దేశ చాలా సమస్యలతో కనెక్ట్ అవుతుంది. ఎంతో బాధాతప్త హృదయంతో అంబేద్కర్ రాసిన ఆ లెటర్ మీద నేను వన్ ఇయర్ బ్యాకే ఒక పెద్ద వీడియో చేశాను. ఈ వీడియో ఫస్ట్ కామెంట్లో అది పిన్ చేసి ఉంచాను, ఆ లింకు చూడకపోతే కనుక తప్పకుండా వినండి. అంబేద్కర్ ఈ దేశంలో ఉండే ప్రతి మనిషికి, దళితులకే కాదు మనిషి మనిషికి ఏం చేశారో గతంలో చాలా వీడియోలు నేను చేశాను. అందుకే ఇప్పుడు వాటి లోతుల్లోకి నేను ఈ వీడియోలో వెళ్ళట్లేదు. సో ఆ వీడియో లింకులు కూడా నేను డిస్క్రిప్షన్లో, కామెంట్ సెక్షన్లో ఇచ్చాను, ఒకసారి చెక్ చేయండి. అంబేద్కర్ మీద ప్రస్తుత బీజేపీ ఆర్ఎస్ఎస్ పాలకులకు ప్రధానంగా ఎందుకు కోపము అంటే అంబేద్కర్ వర్ణ వ్యవస్థను తీవ్రంగా వ్యతిరేకించారు. కుల వ్యవస్థే మన దేశంలో అన్ని సమస్యలకు మూల కారణము అని చెప్పి ఏకంగా కుల నిర్మూలన, annihilation of cast అనే ఒక పవర్ఫుల్ రచన చేశారు. ఆ పుస్తకంలో ఉండే విషయాల మీద ప్రజలకు విస్తృతమైన చైతన్యం వచ్చే రోజు ఒకటి వస్తుంది. అంబేద్కర్ ప్రతి రచనని ప్రపంచం ఇప్పుడు కంటే చాలా ఎక్కువగా చదివే రోజులు ఖచ్చితంగా వస్తాయి. సో అంబేద్కర్ ఇమేజ్ పెరుగుతూ పోతూ ఉంటుంది భవిష్యత్తులో. అలా పెరిగే కొద్దీ మనుధర్మ శాస్త్రాన్ని ప్రేమించే వాళ్లకు చాలా పెద్ద ప్రమాదం, వాళ్ళ అధికారానికి ఇంకా ఇంకా ప్రమాదం. అందుకే అంబేద్కర్ భావజాలాన్ని ఆపాలి అనుకుంటారు, కానీ అంబేద్కర్ పెరుగుదలని ఆపే శక్తి ఏది లేదు ఇప్పుడు. ఆ దశ దాటిపోయారు. ఆ శక్తి లేకపోవడం వల్లే అంబేద్కర్ పేరు వింటేనే చికాకు వస్తోంది, కోపం వస్తోంది, అంబేద్కర్ ఫ్యాషన్ అయిపోయాడు అనే మాటలు వస్తున్నాయి. ఫ్యాషన్ ఐకాన్స్ కూడా అంబేద్కర్ ని గుండెలకు హత్తుకునే రోజు దూరంలో ఏం లేదు. గతంలో మన దేశంలో సినిమా తెర మీద పెద్దగా అంబేద్కర్ కనిపించేవాడు కాదు. కానీ పారంజిత్ లాంటి వాళ్ళు మూలవాసుల కథలతో తెర మీదకి దూసుకొని వచ్చిన తర్వాత అంబేద్కర్ వెండి తెర మీద ఉజ్వలంగా వెలుగుతున్నారు. ఇప్పుడు అమిత్ షా వ్యాఖ్యల మీద ప్రోగ్రెసివ్ డైరెక్టర్ అయిన ఈ పారంజిత్ కామెంట్స్ ఒకసారి చూడండి. బాబాసాహెబ్ అంబేద్కర్ వచ్చేదాకా ఏ దేవుడు లేడు మాకు. ఆయన మనకు ఎదగడం నేర్పించిన వ్యక్తి, ఆయన మనకు చట్టాలు ఇచ్చాడు, మనకు చూపు ఇచ్చాడు, మన చీకటిని వెలుగ్గా మార్చాడు. మేము కృతజ్ఞతతో గర్వంతో ఆయన పేరును జపిస్తాము. ఒక సినిమా డైరెక్టర్ కామెంట్స్ కి ఇంత ప్రాధాన్యత ఎందుకు అని అనుకోకండి. నేను జనాన్ని ఎంటర్టైన్ చేయడానికి సినిమాలు తీయట్లేదు, నేను జనానికి జ్ఞానోదయం కల్పించడానికి మాత్రమే సినిమాలు తీస్తున్నాను అని చెప్పి దమ్ముతో ధైర్యంతో చెప్పిన ఏకైక డైరెక్టర్ మొత్తం ఇండస్ట్రీలో ఈ పారంజిత్. సో అందుకే ఆయన మాటలు చాలా చాలా important.
I have a tool in a cinema. So Uh, my fight through in through in my cinema and uh, Jai Bhim, Jai Bhim to all.
ఇక అమిత్ షాకు నిజంగా అంబేడ్కర్ గురించి మాట్లాడే కించపరిచే హక్కు ఉందా అంటే ఇదిగో ఈ ఫోటో బాగా వైరల్ అవుతుంది చూడండి. నైన్టీన్ ఫిఫ్టీన్లో న్యూయార్క్ కొలంబియా యూనివర్సిటీలో చదవడం నుంచి లండన్ స్కూల్ ఆఫ్ ఎకనామిక్స్లో చదువుకోవడం దగ్గర నుంచి University of Bonn in Germany, London School of ఎకనామిక్స్లో మళ్ళీ డిగ్రీలు చేయడము, నైన్టీన్ ఫిఫ్టీ టూలో మళ్ళీ కొలంబియా యూనివర్సిటీలో చదవడము, మన ఉస్మానియా యూనివర్సిటీలో అంబేడ్కర్ చివరి డిగ్రీ చేయడము, ఇవన్నీ కూడా రికార్డులే. మన దేశంలో ఇప్పటికీ అంబేడ్కర్ అంత ఎక్కువ చదువుకున్న మరో వ్యక్తి లేరు. One and only man Ambedkar. రాజ్యాంగం రాశాక కూడా ఈ దేశ మహిళలకు స్వేచ్ఛ, సమాన హక్కులు కల్పించే హిందూ కోడ్ బిల్లు కోసం ఫైట్ చేశారు. చివరి శ్వాస దాకా దేశ ప్రజలంతా సమానంగా ఆత్మగౌరవంతో బతకడానికి ఏం కావాలో అదంతా చేశారు. మహిళలకు మెటర్నిటీ లీవుల దగ్గర నుంచి కార్మికులకు పని గంటల విధానం దగ్గర నుంచి అంబేడ్కర్ కృషితోనే ప్రతిదీ సాధ్యమైంది. మరి అమిత్ షా ఏం చదివారు అని గూగుల్ చేస్తే ఆయన బీఎస్సీ చదివారు, బ్యాంకులో పనిచేశారు, స్టాక్ బ్రోకర్ గా పనిచేశారు, ఆయన తండ్రి దగ్గర పాత సామాన్లు కొని తుక్కు వ్యాపారం కూడా చేశారు అని చెప్పి గూగుల్ చెప్తోంది. మరి అమిత్ షా ఈ దేశానికి ఏమైనా చేశారా? రెండు వేల పదిలో గుజరాత్ హోంమంత్రిగా ఉంటూ సొహరాబుద్దీన్ కౌసర్బీ ఎక్స్ట్రా జ్యుడిషియల్ కిల్లింగ్స్ లో ఆయన జైలుకి వెళ్ళాడు. గుజరాత్ నుంచి హోంమంత్రిగా ఉంటూ బహిష్కరణ పొందిన ఏకైక వ్యక్తిగా అమిత్ షా పేరుతో రికార్డ్ క్రియేట్ అయింది. అమిత్ షా అతిపెద్ద అచీవ్మెంట్ ఏమన్నా ఉంది అంటే నరేంద్ర మోదీని ప్రధానమంత్రిని చేయడము అని చెప్పి బీజేపీ శ్రేణులు చెప్తాయి. అవును, అమిత్ షా గుజరాత్ హోంమంత్రిగా ఉండి అనేక కేసుల నుంచి నరేంద్ర మోదీని కాపాడి ప్రధానమంత్రిని చేస్తే, నరేంద్ర మోదీ గుజరాత్ ముఖ్యమంత్రిగా ఉండి అనేక కేసుల నుంచి అమిత్ షాని కాపాడి దేశానికి హోంమంత్రిని చేశాడు. ఒకరికొకరు ఇద్దరూ కలిసి అదానీని ఈ దేశంలో అందరికంటే చాలా పెద్ద ధనికుని చేశారే గాని సమసమాజ నిర్మాణానికి ప్రజలకు అంబేద్కర్ తో పోల్చితే వీళ్ళు చేసింది గుండు సున్నా. అమిత్ షా కామెంట్స్ బయటకు వచ్చిన తర్వాత నాకు అంబేద్కర్ మీద వచ్చిన మొత్తం స్పందనల్లో కర్ణాటక సీఎం సిద్ధరామయ్య స్పందన చాలా వాస్తవికంగా అనిపించింది, అందరూ తెలుసుకోవాల్సిన స్పందన అని అనిపించింది. కాబట్టి నేను యాజ్ it ఈస్గా ఇక్కడ మీకు చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. ఆయన ఏం రాశారంటే, అమిత్ షా గారు, మీరు నిజాయితీగా మీ పార్టీ అభిప్రాయాన్ని బహిరంగంగా చెప్పి మీ జీవితంలో ఒక్కసారైనా మీరు నిజం చెప్పారు, అందుకు మీకు ఫస్ట్ అభినందనలు. మీరు పార్లమెంట్లో చేసిన వ్యాఖ్యలు మాకు ఆశ్చర్యం ఏమీ కలిగించలేదు. మీ పార్టీ యొక్క నిజమైన మనస్తత్వం అదే. కానీ ఇప్పుడు మీ అహంకారాన్ని దేశమంతా చూసింది. బాబాసాహెబ్ అంబేద్కర్ను మీరు ఒక ఫ్యాషన్ అనడం ఖచ్చితంగా అవమానించడమే. పార్లమెంట్లో ఉంటూ ఆయన రాసిన రాజ్యాంగం మీద ఆధారపడుతూ అంబేద్కర్ను అవమానించినందుకు మీకు అభినందనలు అమిత్ షా గారు. నాకు బాబాసాహెబ్ అంటే అమితమైన గౌరవం ఉంది, నా మాటల్ని వక్రీకరించారు అని చెప్పి మీరు ఇంకా ఈ దేశాన్ని మోసగించకండి. అంబేద్కర్ మాకు శాశ్వత జ్ఞాపకం. మాలో శ్వాస ఉన్నంత వరకు, సూర్యుడు చంద్రుడు ఉన్నంత వరకు అంబేద్కర్ మాలో ఉంటాడు అని చెప్పి ఆయన అన్నారు. అలాగే అంబేద్కర్ లేకపోతే నేను ముఖ్యమంత్రి అయ్యేవాన్నే కాదు, నా ఊర్లో పశువులు కాసుకునేవాన్నేమో. మా పార్టీ అధ్యక్షుడిగా ఎదిగిన మల్లికార్జున ఖర్గే కల్బుర్గిలో ఏదో ఒక ఫ్యాక్టరీలో కార్మికుడిగా పనిచేసుకుంటూ ఉండేవాడేమో. మేము ఇలా ఎదిగాము అంటే బాబాసాహెబ్ రాజ్యాంగమే కారణము. మేమే కాదు, అంబేద్కర్ లేకపోయి ఉంటే మీరు హోంమంత్రి అయ్యేవారే కాదు. మీ ఊర్లో ఏదో పాత సామాన్లు కొని తుక్కు వ్యాపారం చేసుకునే వాళ్ళు. ప్రధాని నరేంద్ర మోదీ రైల్వే స్టేషన్లో టీలు అమ్ముకుంటూ ఉండేవారు. ప్రధాని ఈ విషయాన్ని ఒప్పుకుంటారు అని చెప్పి నేను అనుకుంటాను. మీరు కూడా అంగీకరించాలి. చరిత్రలోకి వెళ్తే మీరు అంబేద్కర్ను ద్వేషించడం కొత్తేమీ కాదు.
ఆయన బతికుండగానే ఆయన రాసిన రాజ్యాంగాన్ని మీ మాతృ సంస్థ అయిన ఆర్ఎస్ఎస్ ఎందుకు తిరస్కరించింది? ఆర్ఎస్ఎస్ నాయకులైన హెగ్డేవార్, గోల్వాల్కర్, సావర్కర్ రాజ్యాంగం గురించి ఏమన్నారో చరిత్ర పుటల్లో రికార్డ్ అయి ఉంది. మీరు ఈ నిజాల్ని దాచాలన్నా కూడా దాగవు. మీరు పార్లమెంటులో అంబేద్కర్ను అన్న మాటలు ఆర్ఎస్ఎస్ సిద్ధాంతానికి కొనసాగింపే. ఇది సిద్ధరామయ్య స్పందన. అంతేకాదు, మీ మాటల్లో చెప్పాలి అంటే మీ పార్టీకి మోడీ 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 అని మంత్రంలా జపించడం ఒక ఫ్యాషన్ అయింది కదా. మీరు మోదీ పేరుని ఎందుకు జపిస్తున్నారు? అదేదో దేవుని పేరే జపించుంటే మీకు ఏడు జన్మలు కాదు నూరు జన్మల పాటు స్వర్గంలో చోటు దొరికేది కదా, మీ అధికారం కోసం చేసిన పాపాలు కూడా పోయేవి కదా అని చెప్పి సిద్ధరామయ్య రాశారు. అమిత్ షా మాటలతోనే ఆయన కౌంటర్ చేశారు. తమిళనాడు సీఎం స్టాలిన్ ఏమన్నారంటే, పాపాలు చేసే వాళ్ళే పుణ్యం కోసం ఆలోచిస్తారు, ప్రజలు రాజ్యాంగ పరిరక్షణ కోసం తపించే వాళ్ళు అంబేద్కర్ నామాన్నే వాళ్ళు జపిస్తారు అని చెప్పి చాలా ధైర్యంగా స్పందించారు. ఢిల్లీ మాజీ సీఎం అరవింద్ కేజ్రీవాల్ కూడా అంతే తీవ్రంగా స్పందించారు అమిత్ షా వ్యాఖ్యల మీద. బాబాసాహెబ్ అంబేద్కర్ ఆధునిక భారతదేశానికి దేవుడి కంటే తక్కువైన వ్యక్తి అయితే కాదు అని చెప్పి ఆయన అన్నారు. బాబాసాహెబ్ అంబేద్కర్ కావాలనో బీజేపీ కావాలో ప్రజలే తేల్చుకోవాలి అని చెప్పి కేజ్రీవాల్ పిలుపు కూడా ఇచ్చారు. అంతేకాదు, బాబాసాహెబ్ అంబేద్కర్ని గౌరవించే వాళ్ళు ఇక మీదట బీజేపీకి మద్దతు ఇవ్వకూడదు అని చెప్పి ఎన్డీఏ కూటమిలో భాగస్వాములైన టీడీపీ అలాగే జేడీయూ అంటే ఏపీ సీఎం చంద్రబాబు నాయుడుకి, బీహార్ సీఎం నితీష్ కుమార్కి అరవింద్ కేజ్రీవాల్ ఒక సీరియస్ లెటర్ కూడా రాశారు. ఎంత ధైర్యం ఉంటే బీజేపీ భారతదేశంలో కోట్లాది మంది మనోభావాలను దెబ్బతీసేలాగా బాబాసాహెబ్ను ఉద్దేశించి మాట్లాడుతుంది అని చెప్పి ఆ లెటర్లో కేజ్రీవాల్ అన్నారు. తన తీరు మీద క్షమాపణలు కోరాల్సిన అమిత్ షా తన మాటల్ని సమర్థించుకుంటున్నారు. అమిత్ షా వ్యాఖ్యల్ని ప్రధాని కూడా బహిరంగంగా సమర్థించారు. ఇది గాయాన్ని మరింత లోతుగా గాయపరచడమే కదా. బాబాసాహెబ్ను గౌరవించే వాళ్ళు బీజేపీకి మద్దతు ఇవ్వరు అని చెప్పి ప్రజలు ఇప్పుడిప్పుడే గ్రహిస్తున్నారు. కాబట్టి కేంద్రంలో బీజేపీ ప్రభుత్వానికి మీ మద్దతు ఉపసంహరించుకోవాలి అని చెప్పి కేజ్రీవాల్ ఇండైరెక్ట్ గా చంద్రబాబు నాయుడుకి, నితీష్ కుమార్ కి సూచించారు. అయితే దీని మీద ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు స్పందించారు. ఢిల్లీ పరిణామాల మీద మంత్రులతో మాట్లాడిన ఆయన అసలు అంబేద్కర్ ఓడిపోయింది కాంగ్రెస్ హయాంలోనే, ఆ పార్టీ హయాంలోనే అంబేద్కర్ కు గౌరవం దక్కలేదు అన్నారు. నేను గతంలో వ్యవసాయం దండగా అని అనకపోయినా అన్నట్టు ఎలా అయితే ప్రచారం చేశారో ఇప్పుడు అమిత్ షా పైన కూడా అలాంటి ప్రచారమే జరుగుతోంది అని చెప్పి కూడా చంద్రబాబు అన్నారు. అయితే ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే టూ థౌజండ్ ఎయిటీన్లో తెలంగాణ అసెంబ్లీ ఎలక్షన్స్ టైంలో కానీ టూ థౌజండ్ నైన్టీన్ ఏపీ ఎలక్షన్స్లో కానీ కాంగ్రెస్ పార్టీతో పొత్తు పెట్టుకుని టీడీపీ పోటీ చేసింది. అలాగే చంద్రబాబు నాయుడు రాజకీయ జీవితమే కాంగ్రెస్తో మొదలైంది. మరి అప్పుడు అంబేద్కర్ను కాంగ్రెస్ పార్టీ అవమానించిన విషయం మీకు తెలీదా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి సోషల్ మీడియాలో తీవ్ర స్థాయిలో అంబేద్కర్ వాదులు కామెంట్ చేస్తున్నారు. ఒక్కసారి ఈ ఫోటో చూడండి. కర్ణాటక అసెంబ్లీలో ఉండే ప్రతి ప్రజాప్రతినిధి కుర్చీలో అంబేద్కర్ చిత్రపటాలను ప్రదర్శించి నిరసన తెలియజేశారు. చరిత్రలో నిలిచిపోయే ఫోటో ఇది. అంబేద్కర్ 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 అని చెప్పి విస్తృతంగా షేర్ చేస్తున్నారు. ఈ మొత్తం వ్యవహారంలో ప్రధానంగా గమనించాల్సిన విషయం ఒకటి ఉంది. బీజేపీ అధికారంలోకి వచ్చిన ఈ పదేళ్ల కాలంలో చాలా సార్లు నెహ్రూని, గాంధీని అవమానించింది బీజేపీ శ్రేణులు, బీజేపీ IT cell, బీజేపీకి మద్దతుగా ఉండే మీడియా సంస్థలు, యూట్యూబర్లు ఘోరంగా అవమానించారు. ఎంత స్థాయిలో ఉంటే జస్ట్ గూగుల్ సెర్చ్ చేసో యూట్యూబ్లోకి వెళ్ళి సెర్చ్ చేస్తేనో మనకు నెహ్రూ మీద, గాంధీ మీద రకరకాల వీడియోలు, నెగిటివ్ వీడియోలు, అబద్ధాల ప్రచారాలు, పుంఖాను పుంఖాలుగా వస్తాయి. చరిత్రలో చాలా మంది రాజులను కూడా వివాదాల్లోకి లాగారు. కానీ దళిత బహుజన వర్గాల ఓట్ల కోసము అంబేద్కర్ని మాత్రము ఎక్కువగా ఓన్ చేసుకోవడానికి ప్రయత్నం చేశారు. డైరెక్ట్ అటాక్ కి దిగలేదు. కానీ ఇప్పుడు లోపల ఉండేది బయట పెట్టేసుకున్నట్టు అయింది. ఇదంతా నిజం కాదు, బీజేపీ దృష్టిలో గాంధీ నెహ్రూ లాగే అంబేద్కర్ కూడా అనేది అమిత్ షా మాటల్లో వ్యక్తమైపోయింది. కానీ ప్రజల దృష్టిలో అంబేద్కర్ గాంధీ నెహ్రూ లాగా కాదు, చాలా చాలా ఎక్కువ. గాంధీ నెహ్రూలు ఈ దేశానికి చేసిన సేవ, స్వాతంత్ర పోరాటంలో వాళ్ళ పాత్ర, దేశాన్ని నెహ్రూ నడిపించిన తీరు, ఇవన్నీ కూడా చరిత్రలో నిలిచిపోతాయి. కానీ అంబేద్కర్ చరిత్ర కాదు, అంబేద్కర్ వర్తమానము, అంబేద్కర్ భవిష్యత్తు. భవిష్యత్తు తరాలు అంబేద్కర్ని ఇంకా ఎక్కువగా ఓన్ చేసుకుంటాయి. అంబేద్కర్ భావజాలం ఇంకా ఎక్కువగా వ్యాప్తిలోకి వస్తుంది. అంబేద్కర్ని ఓన్ చేసుకునే ప్రజలు పెరుగుతూ పోతారు, ఎక్కడా తగ్గరు. ప్రపంచవ్యాప్తంగా అంబేద్కర్ విస్తరిస్తున్నారు. అనేక దేశాలు అంబేద్కర్కి ప్రత్యేకంగా జోహార్లు అర్పిస్తూ తీర్మానాలు చేశాయి.
Doctor Ambedkar played a major role in the formation of India, was the prime author of India's constitution. Doctor Ambedkar left a lasting legacy of humanity that inspires us all to educate, agitate, and organize for a better world. Jai Bhim!
So Ambedkar పెరుగుతూ పోయే వ్యక్తి. ఎంత స్థాయిలో పెరుగుతున్నాడో అంబేద్కర్కి రికార్డు స్థాయిలో ఏర్పాటు చేస్తున్న రకరకాల రాష్ట్రాల్లో ఏర్పాటైన విగ్రహాలే మనకు చూపిస్తున్నాయి కదా. అంబేద్కర్ భావజాలం పెరిగే కొద్దీ ఆయా వర్గాల్ని ఓన్ చేసుకోవడానికి అధికారంలో ఉన్న పార్టీలు అంబేద్కర్ మీద ప్రేమను ఎలా చూపిస్తున్నారు అని చెప్పి, లేని ప్రేమనైనా చూపిస్తున్నారు అనేది అయితే మనం ఈజీగా ఊహించవచ్చు. అందుకే అంబేద్కర్ భావజాలము, అంబేద్కరిస్టులు ఆ స్థాయిలో పెరుగుతున్నారు కాబట్టి ఇప్పుడు కేంద్రానికి ఉక్కపోత పెరిగింది. మనం ఇక్కడ ఓవరాల్ గా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఏ మతానికి చెందిన దేవుడి పేరు జపించినా కూడా ఏ చిన్న మార్పు మన జీవితాల్లో రాదు. కానీ అంబేద్కర్ పరిచయం అయితే, అంబేద్కర్ గురించి తెలుసుకుంటే, అంబేద్కర్ మన చేతికిచ్చిన హక్కులతో పోరాడితే ఖచ్చితంగా ఎవరి జీవితాలైనా మారిపోతాయి. ఎవరి జీవితాల్ని వాళ్ళే మార్చుకోవచ్చు, అన్యాయం మీద నిలదీయచ్చు. అది అంబేద్కర్ అంటే. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you so much.